హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అని అందామనుకున్నాను కానీ టైం అయితే సెట్ కాలేదండి. గుడ్ ఆఫ్టర్నూన్ దగ్గరికి అయితే వచ్చాను. సో మార్నింగ్ అయితే మామూలుగానే లేచాను, సిక్స్ థర్టీ సెవెన్ అలా అయిపోయింది. ఇంకా ముందు రోజు నైటే పెరుగుంటే పులిపెక్కిపోయిందండి. ఇంకా ఇంట్లో కూడా పిండి ఏం లేదు, టిఫిన్ వేద్దామని చెప్పేసి అందుకని మైదా పిండి తెప్పించేసి అయితే నేను బజ్జీలు వేద్దామని కలిపేసి పెట్టుకున్నాను. సో మార్నింగ్ లేసేసరికి కొంచెం ఉబ్బిందండి, మొత్తం కూడా పొంగినట్టు అయింది. దాంట్లో జీలకర్ర, తినే సోడా అంటే మనకి వంట సోడా ఉంటుంది కదా, అది వేసేసి ఇంకా బజ్జీలు వేసేసాను. ఇంకా చట్నీలో చట్నీ కోసం అయితే దోసకాయ పచ్చడి అయితే చేశాను. ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ ఏం చూపించనండి ఈ వీడియోలో, వీలైతే మధ్యాహ్నం చూపిస్తాను లంచ్ అంతా అయిన తర్వాత. ఒక బ్లౌజ్ అయితే అర్జెంట్ ఉంది, ఆ బ్లౌజ్ అయితే కుట్టాలి ప్రజెంట్ అయితేని. ఇదంతా ఇలాగ కలిపేసుకుని బాగా బీట్ చేసుకుంటే మనకి బాగా వస్తుంది కదా. నాకు బజ్జీలు రౌండ్గా వేయటం రాదు, సో అందుకని చెప్పేసి చిన్న చిన్న బజ్జీలు వేస్తాను, కానీ బాగా పొంగినాయి బజ్జీలు అనేవి. ఇదిగో ఇలా బాగా కలిపేసుకోవాలి. రైస్ పెట్టేశానండి. ఒక సైడ్ ఏమోని టీ కూడా అయిపోతుంది, ఇంకో సైడ్ వేడి నీళ్ళు పెట్టాను. సమ్మర్లో కూడా వేడి నీళ్ళు తాగుతారా కానీ మీకు డౌట్ రావచ్చు. సమ్మర్లో అయితే కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెడతానండి, కానీ మరిగించడానికి మాత్రం కంపల్సరీ. ఎందుకంటే ఎలాంటి నీళ్ళు వస్తాయో తెలియదు కదా, అసలే హైదరాబాదు అన్నీ కలిసిపోయి వస్తుంది ఒక్కొక్కసారి. అందుకని చెప్పేసి కం ఖచ్చితంగా మరిగిస్తాను. మరిగించి చల్లార్చిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకొక్కొక్క బజ్జీ వేసేస్తున్నాను. చాలా బాగా పొంగినాయి, రౌండ్గా ఏమి రాదు కానీ పర్లేదు బాగానే వస్తుంది. ఇంక ఇలాగ ట్రై చేసినా కూడా నాకేం రాదండి, చిన్న చిన్నగా వేస్తే రౌండ్గా వస్తాయి అన్నమాట. మొత్తం అన్నీ కూడా అలాగే వేసానండి. మొత్తానికి మూడు వాయిలైనాయి. ఇంకా పైన వాళ్ళు కూడా కొన్ని పెట్టాను. బాగా వచ్చినాయి రండి, మెత్తగా వచ్చినాయి, భలే ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా అయితే నాకు రౌండ్గా వస్తాయి. అలాగా మనకి గుప్పిల్లోంచి మధ్యలోకి రావాలంటే మాత్రం నాకు అస్సలు రాదు. ఇంక ఇలా వేస్తే నాకు రౌండ్గానే వస్తాయి. బాగా పొంగినాయి అండి, పెద్దగానే వేసినప్పుడు చిన్నగానే వేసాను కానీ పొంగటం మాత్రం బాగా పొంగినాయి. పులపెక్కిన పెరుగు కదా, ఈ సమ్మర్లో ఇట్టే పులపెక్కిపోతుంది. పోనీ మామూలుగా అంటే ఎక్కువసేపు ఉంచకుండా ఫ్రిడ్జ్లో పెట్టంటే జిగురు వస్తుందన్నమాట. ఈ సమ్మర్కి ఇదే ప్రాబ్లము, సరిగ్గా తోడుకోకపోతే జిగురు వస్తుంది, బాగా తోడేసుకుంటే పులపెక్కిపోతుంది. నిన్నైతే రెండు బ్లౌజులు కుట్టానండి, రెండు బ్లౌజులు అయిపోయినాయి. హెమ్మింగ్ కూడా ఇచ్చేసాను. ఈరోజు ఒక ఆ బ్లౌజ్ కటింగ్ ఇందులో చూపిస్తాలేండి. అది లైట్ కలర్ కొంచెం, ఎలాగో మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళు చూడరు కదా, దీంట్లో చూపిస్తే మీకు కూడా ఏమైనా యూజ్ అవ్వచ్చు. మీలో కొంతమందికి ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట, నేను చెప్తా ఉంటుంటే చాలామందికి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. నేను కూడా నేర్చుకోవాలి, నేను కూడా కుట్టాలి మన బ్లౌజులు మనం అనుకున్నట్టు చాలామంది ముందుకు వస్తున్నారు. మంచిదేనండి, ఎందుకంటే టాప్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మన ఇంట్లో ఖాళీగా ఉన్నామనుకోండి మనమే ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట. కానీ పట్టుదల ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్.
ఇంట్రెస్ట్ ఉంటేనే ఏదైనా సాధించగలం, ఇంట్రెస్ట్ లేకపోతే ఏం సాధించలేం. సో ఫైనల్గా అయితే బాగా వచ్చినాయి, బాగా పొంగినాయి, మెత్తగా కూడా ఉన్నాయి. ఇదంతా కూడా ఇలా అంతా కలిపేసుకోవాలి. చూడు కలర్ కూడా బాగా వచ్చేసినాయి కదా. అలా మొత్తానికి మూడు వాయిలు అయినాయి అండి. చాలా మెత్తగా వచ్చినాయి, బయట కొన్నట్టే సేమ్. ఇవన్నీ తీసేయటమే అంతే. ఇంకొక మూడు వాయిలు అయితే, ఇంకొక రెండు అయినాయి, మొత్తానికి మూడు వాయిలు అయినాయి. ఇంకా క్యారెట్ వేపుడు చేశాను. ఇంకా కర్రీ వచ్చేసి క్యారెట్ వేపుడు, చట్నీ వచ్చేసి దోసకాయ చట్నీ అనమాట. ఇలాగ చిన్న చిన్నగా వేస్తే బాగా రౌండ్గా వస్తాయి అన్నమాట. ఇలా చిన్న చిన్నగా బాగా పొంగుతాయి, డబుల్ అవుతున్నాయి. ఇలాగ చిన్న చిన్నగా చూడండి. సో ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేస్తా, ఇంకొక వాయి అవుతుంది. తర్వాత వచ్చేసి క్యారెట్ ఫ్రై అండి. మామూలుగా తురిమేసి క్యారెట్ ఫ్రై చేసేసాను. ఇది క్యారెట్ ఫ్రై. ఇది వచ్చేసి టమాటా దోసకాయ పచ్చడి అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఇంట్లో పనులన్నీ అయిపోయినట్టు ఇంకా. సో ఇవి అయితే వెళ్ళి లైనింగ్లు తీసుకురావాలి, అందుకనే లేట్ అయింది వీడియో కోసం. అయితే పనసకాయ తెచ్చారని చెప్పాను కదా మా వారు. సో మొత్తం ముగ్గిపోయిందండి, భలే ఉంది టేస్ట్ అయితేని. దీనికి ఆయిల్ అప్లై చేయాలండి. ఏ ఆయిల్ అంటే మన వంట ఆయిల్ అనమాట. వంట ఆయిల్తో చేస్తేనే వస్తుంది, లేకపోతే రాదు. ఇంకా ఈయనకి కట్ చేయడానికి సరిగ్గా రాలేదు, కానీ నార్మల్గా అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు బాగా కట్ చేస్తారండి. మా వారికి రాక ఏదో రకంగా కట్ చేశారనమాట. ఇలాగా కొయ్యాలి.
ఇలా సగానికి కొయ్యాలి. కొంచెం గట్టిగానే ఉంది తీసేటప్పుడు, కానీ లోపల మాత్రం బాగానే ముగ్గింది. కొంచెం ఆయిల్ రాసుకుని ఇలా గట్టిగా అనాలి. గట్టిగా అంటే అప్పుడు వస్తుంది. ఇంకా రావట్లేదు, ఇంకా కొంచెం కట్ చేసుకోవాలి. ఇటువైపు నుంచి మధ్యలోంచి తీస్తారేమో మరి, ఇద్దరు పట్టుకుని లాగితే వస్తుందేమో. ఇలాగా ఆ షార్ప్ కూడా లేదండి కత్తే, కొంచెం షార్ప్గా ఉన్న వచ్చును. కొంచెం ఇలా రాసి ఇలా ఇలా అనాలి. ఇలాగా చాకుతోటి ఇలా కట్ చేయాలి. ఇలా అన్నా కూడా రావట్లేదు, గట్టిగా లాగితే వస్తుంది. వామ్మో, ఇప్పుడు చాలా కష్టపడ్డారండి పాపం. ఆయిల్ చేతికి రాసుకుంటూ ఉంటాం కదా, జారిపోతుంది అనమాట. ఇలా గట్టిగా లోపల ఉన్నంతా కట్ అవ్వకూడదు. మళ్ళీ ఆ ఫ్రూట్స్ కట్ అయిపోయినాయి అంటే చాలా చిన్నగా ఉన్నాయి కానీ భలే ఉన్నాయండి టేస్ట్ అయితేని. ఇంకా అందరికీ పంచాము కొన్ని, ఒక ఐదు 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 వేసినా కూడా చిన్నగా ఉన్నాయి కాబట్టి అంత ఏం కనిపించలేదు ప్లేట్లో. మొత్తానికి ఫైనల్గా అయితే సాధించేశారు. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొనలు తొనల కింద తీయాలన్నమాట. భలే టేస్ట్ ఉన్నాయండి, నోట్లో చక్కెర వేసుకున్నట్టే ఉందన్నమాట, అంత తీయగా ఉన్నాయి. నేను తీస్తుంటే రావట్లేదు, ఇంకా ఆయన తీశారు. ఆ గింజలు కూడా కర్రీ వండుతారండి, జీడిపప్పులాగే ఉంటుంది. రేపు వండుతాను, చూపిస్తాను. ఉన్నాయి గింజలు, ఎండలో పెట్టాను.
ఇవన్నీ ఇలా తీసేసుకొని ఇంకా తొనలకు తొనల కింద తీయాలన్నమాట. ఇంకా మధ్యలో తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది ఇంకా తొనల కింద. ఇదివరకు తీసుకొచ్చారు కానీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, కానీ టేస్ట్ లేదు, అంత స్వీట్ లేవన్నమాట. ఇవైతే బాగా స్వీట్గా ఉన్నాయి. ఇవంతా తీసేయాలి, మధ్యలో తీసేసి అన్ని తొనలు తీసేస్తే సరిపోతుంది. ఇది ఇది తీయాలి మెయిన్. చూడండి లేయర్స్ లేయర్స్ కింద ఉంది చూసారా. మళ్ళీ ఇలా అంటారేమో. ఇంకా దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసి ఆ గిన్నెలో వేసి ఇంకా అందరికీ కొంచెం కొంచెం పంచాను, ఒక ఐదు ఐదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఊరి నుంచి ఏమైనా తెచ్చుకున్నా కూడా మాకు ఇస్తారు. ఇస్తారని కాదు, కానీ అలా ఉంటుంది కదా ఇరుగు పొరుగు అంటే. ఇక్కడ ఇలా కట్ చేయాలన్నమాట. ఇంకా కొంచెం కొంచెం అన్నీ తీసేసి దాంట్లో వేసేసాము. ఈరోజైతే చిన్న వ్లాగేనండి మీతో షేర్ చేసేది. ఎందుకంటే ఇంకొక బ్లౌజ్ ఉందన్నమాట, అది కుట్టాలి. రేపు మధ్యాహ్నం ఊరు వెళ్ళిపోతారంట. సో అంతలోపు మనం కుట్టేసి పక్కన పెట్టేసుకుని ఉక్స్లు అవి ఇచ్చేసేసామంటే పని అయిపోతుంది. లేకపోతే మనం కంగారు అయిపోతుంది. రెగ్యులర్ కస్టమరు ఒక్కొక్కసారి అర్జెంట్ వచ్చినా తప్పదు. అర్జెంట్ అంటే మరీ గంటలో కాదు, ఒక రోజు టైం ఇస్తారన్నమాట, ఒక రోజు రెండు రోజులు. ఆ బ్లౌజ్ అయితే కుట్టాలి ఇప్పుడు. అందుకని చెప్పేసి చిన్న వ్లాగే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పటికే లేట్ అయిపోయింది, బయటికి వెళ్ళి లైనింగ్లు అవన్నీ తెచ్చుకునేసరికి లేట్ అయిందనమాట. లేకపోతే పొద్దున్నే పెట్టేసేదాన్ని. సో ఇవన్నీ కూడా ఇలాగా తీసేసుకుని గిన్నెలో వేసేసామండి. ఇంకా రెండు రోజులు, అదే నిన్న ఈరోజు, నిన్న యాక్చువల్గా అయితే నిన్న కట్ చేసాము, నిన్న ఈ రోజు అయితే వచ్చినాయి, మళ్ళీ పాడైపోతాయి కదా. సో ఇదండి ఈరోజు మినీ వ్లాగ్. నచ్చితే మాత్రం లైక్.